మాదిగల ఆత్మగౌరవానికి బాబు జగజ్జీవన్ రామ్ మాదిగ భవనం నిలుస్తుందని వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. ఏలూరు నగరంలోని జంగారెడ్డిగూడెం వెళ్లే రహదారి పక్కన నూతనంగా నిర్మించిన బాబు జగజ్జీవన్ రామ్ మాదిగ భవనంను ఎమ్మెల్యే నాని ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే నానికి మాదిగ భవనం కమిటీ సభ్యులు మునుల జాన్ గురునాథ్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యేపై పూల వర్షం కురిపించి పూలమాలలు వేసి మాదిగ భవనం వద్దకు తోడ్కొని వెళ్లారు. భవనాన్ని ప్రారంభించిన అనంతరం ఇనుపనూరి పున్నయ్య జ్ఞాపకార్థం నిర్మించిన వేదికను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల మాదిగల కల తమ ప్రభుత్వంలో నెరవేర్చడం గర్వకారణమన్నారు. దళితులను రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. మాదిగలకు అండగా ఉంటూ పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఆదరించి మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని విజ్ఞప్తి చేశారు.
500 చదరపు గజాలు స్థలాన్ని ఇచ్చి సుమారు 25 లక్షల రూపాయలు విలువతో మాదిగ భవనాన్ని నిర్మించిన మహోన్నత నాయకుడు ఆళ్ళ నాని గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మాదిగల యొక్క చిరకాల ఆకాంక్ష అయినటువంటి, అలాగే మాదిగ ఉద్యోగులతో పాటు మాదిగ జాతి, అలాగే దళిత జాతి యొక్క ఆకాంక్ష, ప్రతి కులము అభివృద్ధి చెందితేనే జాతి అభివృద్ధి చెందుతుందనే ఒక ఆకాంక్షతో
ఎవరైతే ఒకప్పుడు గుర్తింపు లేని జాతులుగా ఉన్నాయో అవి వాళ్ళు గుర్తించబడే స్థాయికి ఎదిగాయి అంటే అది సంఖ్యాబలం కాదని నేను మనవి చేస్తున్నాను.
ఉన్న పరిస్థితి ఆనాటి నుండి కూడా వారు పోటీ చేసిన మొదటి దినము మొదలుకుని ఈ రోజు వరకు నానిగారి పక్కనే మేము నిలబడ్డాం.
ఈ రోజున మన జిల్లా హెడ్ క్వార్టర్లో ఆ మహానుభావుని స్మరించాలి, ఆ మహానుభావుడి త్యాగాన్ని నిలువుగా ఉంచాలని చెప్పి మరి అక్కడ ఎన్ని వేల కోట్ల స్థలాన్ని విజయవాడ కేటాయిస్తే మన ఏలూరు నడిబొడ్డున కలెక్టర్ ఆఫీస్ దగ్గర అంబేద్కర్ భవన్కి అటువంటి స్థలాన్ని కేటాయించినటువంటి మహానుభావుడు ఆళ్ళ నాని గారికి మరొక్కసారి మా దళిత జాతి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈ దళిత జాతికి ఒక తండ్రిలాగా, ఒక తండ్రి స్థానంలో ఏలూరు నియోజకవర్గానికే కాకుండా ఇక్కడ మన దళితులందరికీ కూడా ఆయన ఒక తండ్రి స్థానంలో ఉంటూ ఆయన నాయకత్వంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మనందరినీ కూడా నడిపిస్తున్నారు.
ఇది జరిగినందుకు నేను చాలా గర్వపడుతూ మిమ్మల్ని అభినందిస్తూ అట్లాగే మా యొక్క ధన్యవాదాలు కూడా మీకు తెలియజేస్తున్నాను సార్.
సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా సంతోషం. మరి సంఘ సభ్యులందరూ కూడా మరి పెద్దలందరూ కూడా ఇక్కడ ఒక ఫంక్షన్లు కానివ్వండి, ఏదన్నా మీటింగ్ కానీ ఏర్పాటు చేసుకోవడానికి ఒక భవనం కావాలని మరి కోరిన వెంటనే మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఒక చిరకాల స్వప్నాన్ని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాని గారు నెరవేర్చారు. ఏదైతే 2019లో మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదించి మరి ఏ విధంగా అయితే సపోర్ట్గా ఉన్నారో మీరందరూ గెలిపించారో, మరి రానున్న రోజుల్లో కూడా మరి రానున్న ఎలక్షన్లో మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మన శ్రీ ఆళ్ల నాని గారికి కూడా మీరందరూ కూడా అండదండలుగా ఉండి ఆశీర్వదించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
నాని గారు మనకు చేసిన మేలు ఎంతో గొప్పది. సుమారుగా నా డివిజన్లోనే మా వీధిలో సుమారుగా 380 మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చారు సార్. మీరు తమరు వచ్చిన తర్వాత అదొక పేటగా ఉంటుంది, మీకు రుణపడి ఉంటాం సార్ మేము.
ఈ రోజున ఇంతటి పండుగ వాతావరణం మరి నాని గారు ప్రతి ఒక్కరికి కూడా కులాలతో మతాలతో సంబంధం లేకుండా ప్రతి వర్గానికి కూడా మరి ఇటువంటి దేవాలయాలు నిర్మిస్తున్నారంటే చాలా గొప్ప విషయం.
బాబు జగ్జీవన్ రామ్ గారి పేరు మీద ఉన్న ఈ భవనాన్ని ఓపెన్ చేయడానికి నాని గారితో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే నాని గారు అన్ని వర్గాలకి 23 కమ్యూనిటీ హాల్స్ ఇవ్వడం జరిగింది గత 5 సంవత్సరాల్లో. ఇది చాలా ఇన్స్పిరేషన్ గా ఉంది. యష్ కార్తిక్ అని మందకృష్ణ మాదిగ గారి అబ్బాయి, నాకు చిన్ననాటి స్నేహితుడు. మీ పొద్దున మళ్ళీ గెలిపించుకుంటే ఇంకా మంచి పనులు చేస్తారు అని తెలియజేసుకుంటూ.
మాదిగ కమ్యూనిటీ హాలను, మాదిగ కళ్యాణ మండపాలను వాళ్ళ కష్ట సుఖాలు మాట్లాడుకునేటువంటి ఒక ప్రాంతం అను కాదు. ఇది మాదిగలకి సంబంధించి ఒక ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి భవన నిర్మాణం ఈరోజు ఇక్కడ జరిగింది. వారికంటూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో, అంటే నేను మీ ప్రతినిధిగా ఉన్నాను కాబట్టి ఈ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి మన ప్రాంతానికి, మన ఇళ్లల్లో పెళ్ళిళ్ళకు, ఇతరత్ర కార్యక్రమాలకు, అనేక కార్యక్రమాలకి నేను మీ ఇళ్ల వద్దకు వచ్చేవాడిని. మీరు చాలా ప్రేమపూర్వకంగా, చాలా అభిమానంగా మీ ఇళ్లకు పిలిచినప్పుడు నేను ప్రతి ఇంటికి నేను వచ్చేవాడిని. వచ్చినప్పుడు చూసేవాడిని, ఆ ఇంట్లో జరిగేటువంటి శుభకార్యం పెద్ద ఎత్తున బంధుమిత్రులతో జరుగుతూ ఉన్నా కూడా ప్రతి శుభకార్యం కూడా ఆ వీధిలోనే, ఆ ఇంటి దగ్గరే, ఆ ఇంటి వీధుల్లోనో అరుగుల మీదో జరిగేటువంటి పరిస్థితి తప్ప ఇతరులు ధనవంతులు లేకపోతే ఇతర వర్గాల వారు వారందరూ కూడా లక్షలు పెట్టి కళ్యాణ మండపాలు పెట్టుకుని ఆ పెళ్ళిళ్ళు, ఆ శుభకార్యాలు, ఆ కార్యక్రమాలు చేసుకునేటువంటి పరిస్థితి ఎవ్వరికీ కూడా మన వాళ్ళలో ఎవ్వరికీ కూడా ఉండేది కాదు. ఆ పరిస్థితులన్నీ కూడా చూస్తూ ఉంటున్నటువంటి నాకు అదే సమయంలో మన జాను గారు, ఇతర పెద్దలు అందరూ కూడా నా దగ్గరికి వచ్చి, అయ్యా, మా మాదిగ కులంలో మేమందరం కూడా ఏ రోజుకు ఆ రోజు కూలీనాలి చేసుకుని వస్తే తప్ప మా కడుపులు నిండవు, మా పిల్లల కడుపులు నిండవు, మా పిల్లల భవిష్యత్తు కూడా ముందుకు వెళ్ళదు. మాకొచ్చేటువంటి చాలీ చాలని సంపాదనతో మా పిల్లల కడుపులు నింపుతూ వారిని భవిష్యత్తు వైపు నడిపిస్తూ ఉండాలన్న తపనతో నేను ముందుకు వెళ్తాను. ఎందుకంటే మాకు కూడా ఎన్నో ఆశలు ఉన్నాయి. మా పిల్లలు మాలాగా పని వాళ్ళగానో మాలాగే కూలి వాళ్ళలాగానే ఉండకూడదు. ఈ సమాజంలో ఎవరైతే ఉన్నత వర్గాల వారి పిల్లలు మంచి మంచి భవిష్యత్తును అందుకుంటూ భావి భారత పౌరులుగా వారు తయారవుతూ ఉన్నారో, ఎన్నో ఉన్నతమైనటువంటి అవకాశాలు, ఉద్యోగాలు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, ఇతరత్ర వారందరూ కూడా సమాన అవకాశాలు, బంగారు భవిష్యత్తును పొందుతూ ఉన్నారు. అటువంటి భవిష్యత్తును మేము మా పిల్లలకు కూడా ఇవ్వాలనుకుంటూ ఉన్నాం, కానీ అటువంటి అవకాశం మాకు లేదు అని బాధపడుతున్నటువంటి తరుణంలో వారి కలలన్నీ కూడా, వారి పిల్లల భవిష్యత్తు వైపు వారి కలలన్నీ కూడా కలలుగానే మిగిలిపోయినటువంటి తరుణంలో ఆ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అనేకమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాల్లో దళితులకు ఎంత అండగా ఉన్నాడో మనమందరం కూడా చూసాం. రాజ్యాధికారం ఇచ్చినప్పుడే వారికి సమానమైనటువంటి హక్కులు మనం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతాం, వారిని గౌరవించినటువంటి వాళ్ళు అవుతాం. వారి సమస్యలు వారు పరిష్కారం చేసుకునేలా వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టినాడే వారు సరైనటువంటి మంచి భవిష్యత్తును అందుకోగలుగుతారు, ఈ సమాజంలో ఆత్మగౌరవంతో బ్రతుకుతారు అని దిశ నిర్దేశం చేసినటువంటి నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు. మనం చేసినటువంటి ఒక సాధారణమైనటువంటి ఒక కమ్యూనిటీ హాల్ని స్వయంగా రాజశేఖర రెడ్డి గారు వచ్చి ప్రారంభం చేసి మీకందరికీ కూడా అందుబాటులోకి తీసుకువచ్చాడంటేనే అది మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ఆయన చేసినటువంటి కార్యక్రమం కాదా? మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతూ ఉన్నా.